పోసి షట్టర్లు ఎత్తిన ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో ఏమన్నా చూసారా? 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి విద్యుత్ ధర్నా అంటాడు. ఏమ్మా ఇదేం దౌర్భాగ్యం రా నాయనా. ఇట్లాంటి ఒక్క అవకాశం అంటే ఏదో ఒక సామెత ఉంది, అది చెప్పకూడదులే ఇక్కడ. బంసి బాపనాయన పోతే గునిసి గూనోడు పుట్టినాడని అట్టా అయిపోయింది ఈ రాష్ట్ర పరిస్థితి. పాపం మహా ఇల్లాలే, కానీ చక్కటి బిడ్డ కావాలని చెప్పి ఒక ఆలోచన. తప్పు చేసింది. పంతులు గారి ముక్కు చక్కగా కొట్టేలాగుంది, మంచి నిమ్మ పండు లాంటి రంగు, మేడిగుడ్లు లాంటి కళ్ళు, బ్రహ్మాండంగా ఉన్నాడని చెప్పి తప్పు చేస్తే పిల్లోడిని చూస్తే గూనోడు పుట్టాడంట. ఏం ముందు ముందు మొహం చూసిన కానీ వెనక గూని చూడలే, ఆయన గుడిలో కూర్చొని ఉంటే అట్టా అయింది ఈ రాష్ట్ర పరిస్థితి. మరొక తప్పు చేయబాకండి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనే చెప్పేది. రంసి బాపనాయన పోతే గునిసి గూనోడు పుట్టినాడని మా పల్నాడు ఒక సామెత ఉంది. ఒక్క అవకాశం అంటే అట్ట అయిపోయింది పరిస్థితి.